అందరికీ నమస్కారం అండి. విజయవాడ మధ్యలో ఉన్నటువంటి లోటస్ ల్యాండ్ మార్క్ అండి. మీకు రైల్వే స్టేషన్ వచ్చి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది అన్నమాట ఇక్కడ నుంచి. చాలా మంచి లొకేషన్, గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి అయితే రావటం జరిగింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన పేజీని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుందో కూడా చూపిస్తున్నానండి. ఇది అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అవుతుంది అనమాట. కొత్త కన్స్ట్రక్షన్, ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, మూడు వేల ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఈ కనిపిస్తున్నటువంటి అపార్ట్మెంట్ పక్కన ఈ అపార్ట్మెంట్ అండి. ఇది మొత్తం త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. రెండు కార్ పార్కింగ్లు అయితే ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ అయితే ఉంది. మీకు నేను చూపిస్తాను ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్ గా అనేది. చూస్తున్నారు మీరు, నలభై అడుగుల రోడ్డు అండి. ఇక్కడ వాటర్ కనెక్షన్, డ్రైనేజీ కనెక్షన్ అన్ని వసతులు ఉంటాయి. ఇందులో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఒక four B H K flat three thousand S F T వస్తుంది. చాలా ఇంటీరియర్ వర్క్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఇది మొత్తం కింద కార్ పార్కింగ్ అయితే ఏరియా అయితే చూస్తున్నారు. ఇది ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఆక్షన్ అయితే ఉంది. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేమైతే మీ చేత కొనిపించడం అయితే జరుగుతుంది. ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ ఇది బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్గా అయితే కనుక కోటి ముప్పై ఒక్క లక్షలు అయితే పెట్టారండి. బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైజ్ కోటి ముప్పై ఒక్క లక్షలు అయితే పెట్టారు. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఫోన్ చేయండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Thank you.